హలో మామ, అందరికీ హాయ్, గుడ్ మార్నింగ్. ఏంటంటే ఈరోజు మిమ్మల్ని నేను ఒక ప్లేస్కి అయితే తీసుకెళ్ళబోతున్నాను. మీకోసం నేను చెప్పే కదా చాలా తిరిగేస్తానని. ఏంటంటే నాగార్జునసాగర్ డ్యాం దగ్గరకు 2 గేట్స్ అయితే పారుతున్నాయి. వాటి దగ్గరికి అయితే మిమ్మల్ని నేను ఈరోజు తీసుకెళ్ళబోతున్నాను. మా బామ్మరిది అయితే అక్కడ విసురు వాళ్ళు వేస్తున్నాను. బాబు టిఫిన్ తీసుకురా అంటే మా బావగారి టిఫిన్ తీసుకొని కూడా వెళ్తున్నాను. డ్యామ్ దగ్గరికి అయితే వెళ్ళబోతున్నాం మనం ఈరోజు పడవలో. మీకు నేను వీడియో మొత్తం చూపిస్తాను ఎలా అయినా. ఇది డ్యామ్ దగ్గరికి వెళ్తే ఇది ఒక దగ్గరికి వెళ్తున్నాం, నేను మీకు చూపిస్తాను. నెక్స్ట్ ఇసుకలు వేస్తాం, చేపలు పడతాం, అన్నీ చేస్తుంటాం. నేను మీకు చూపిస్తూ ఉంటాను జరిగేది మొత్తం, ఓకేనా? మీకు ఎక్కడ బోర్ కొట్టనీయకుండా చేస్తాను, ఎందుకంటే సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. నేను చెప్పాను కదా 2 గేట్స్ అయితే పారుతున్నాయి. మనం అయితే గేట్ల దగ్గరికి వెళ్ళబోతున్నాం. ఇంకా చాలా దగ్గరికి, పడవలో చాలా దగ్గరికి అయితే మిమ్మల్ని నేను తీసుకెళ్ళడానికి అయితే ఖచ్చితంగా మీకు ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. డ్యామ్ నిన్నటిదాకా కూడా 18 గేట్స్ అయితే పారే. ఈరోజే మార్నింగ్ 2 గేట్స్ అయితే పారుతున్నాయి. నైట్ మొత్తం కట్టేయడం జరిగింది. నేను మీకు చెప్తున్నా కదా ప్రతి ఒక్కటి కూడా చెప్తానని. ఏంటంటే ఇసుకలు వేయడానికి అయితే మా బామ్మరిది కూడా లేడు. మామ రా మామ అంటే నేను కూడా వెళ్తున్నా. మనం అంటే తెడ్డు లాగుతాం కదా, తెడ్డు లాగడానికి అయితే అదే లాగడానికి అయితే వెళ్తున్నాను. నేను మీకు చూపిస్తాను. నెక్స్ట్ పడవ ఎక్కేది కూడా మీకు చూపించబోతున్నా. ఏంటంటే నేను చెప్పబోయేది వీటిని తెవ్వ వలలు అంటారు. వీటిని తెవ్వ వల అంటారు. తర్వాత వచ్చేసి దీన్ని అయితే నూలు వల అంటారు. నూలు వల. సపోజ్ ఏంటంటే ఇప్పుడు కనిపిస్తున్న ఏరియా నుంచి మనకు కనిపిస్తున్న బ్రిడ్జి ఉంది కదా, ఆ బ్రిడ్జి వరకు అయితే నూలు వలలు మాత్రమే వేయాలి. కొంచెం దారం కూడా నూలు వలలు మాత్రమే వేయాలి. ఏంటంటే నూలుల వల వేస్తే చేప ఎక్కడికి పోకుండా ఇక్కడే ఉంటుంది. తెవ్వ వలలు అంటే ఏంటంటే తెవ్వ వలలైనా ఆ బ్రిడ్జి కాడి నుంచి కిందకి వేసుకోవాలి. అదేంటంటే మా తాతల తరం నుంచి వస్తున్న ఆచారం. కొంతమంది అనుకోవచ్చు ఏమైంది తెవ్వ వలలు వేస్తే అంటే, తెవ్వ వలలు వేయకూడదు. మన కోసం అయితే మన బామ్మరిది చెప్పాడు కదా వస్తున్నాడని, మన కోసం అయితే మన బామ్మరిది కూడా వస్తాడు. ఇసాలు అయితే తీసుకొచ్చాడు. అది కొంచెం నీళ్ళ లేని వల్ల కొద్దిగా చిరిగిందంట, దాన్ని కట్టుకొని వెళ్దామంటున్నాడు. ఓకేనా? హలో ఫ్రెండ్స్, మనమైతే డ్యామ్ దగ్గరికి వెళ్ళడానికి స్టార్ట్ అయిపోయాం.
మనం తెచ్చిన టిఫిన్ వాళ్ళు తినేసిన తర్వాత వాళ్ళు ఏంటంటే ఇంకా వలేయడానికి అయితే నేను కూడా స్టార్ట్ అయిపోయాను. ఏంటంటే మా బామ్మర్ది గారి కెమెరా ఇచ్చి నేను కూడా వలేయడానికి వెళ్ళిపోయాను. ఎందుకంటే అలలు ఎక్కువ రావడం వల్ల మేమైతే ముగ్గురు ఉన్నాం కాబట్టి ముగ్గురికి అయితే సపోర్ట్ చేయదు కాబట్టి నేను మా అన్నయ్య కూడా వెళ్ళిపోయాము. తర్వాత కొంచెం దూరం వెళ్ళిన తర్వాత అన్నయ్య చెప్తున్నాడు, వాళ్ళ పలానా చోట వేయాలి, అక్కడ చెప్తాను ఆ ప్లేస్కి వెళ్ళిపో అని అన్నయ్య వాళ్ళైతే రెడీ చేసుకున్నాడు. నేను కూడా అదే ప్లేస్లోకి వెళ్ళి పడవ రెడీగా పెట్టేశాను. కొంచెం తిప్పు అనేసరికి నేను కూడా ఏంటంటే ఇంక తిప్పేశాను. తిప్పిన తర్వాత అన్నయ్య ఇంక రెడీగా పెట్టుకుని వాళ్ళు ఇసిరేసాడు. అసలు చూసారా ఎలా పడిందో, వాళ్ళు కూడా చాలా లెంత్గా చాలా బాగా వేసాడు వాళ్ళు కూడా. ఏంటంటే మీకు చెప్పండి, సాగర్లో మీకు ఏ చేప ఇష్టము, తర్వాత ఎలాగా ఏ చేప తింటే బాగుంటుంది, తెలిసిన చేపల పేరు కామెంట్ చేయండి, నేను కూడా మీకు రిప్లై ఇస్తాను ప్రతిదానికి. అన్నయ్య ఏంటంటే పైకి లాగంటున్నాడు, ఎందుకంటే పైకి లాగితే వల తగులు పట్టకుండా ఉంటుంది. తగులు అంటే మీకు ఏంటంటే వల విసిరిన తర్వాత వల వెళ్ళి రాయి కింద ఉండిపోతుంది అనమాట. రాయి కింద ఉండిపోవడం వల్ల వల అనేది పైకి రాదు. ఇప్పుడు నేను లాగటం వల్ల వల చాలా సింపుల్గా కూడా పైకి రావడం జరుగుతుంది. చూసారా, నేను లాగుతున్నా. మేమైతే ఆ ఓటికి ఏమీ పడకపోవడంతో ఇంకో ఓటి దగ్గరికి అయితే వల వేద్దామని మేము రెడీగా వెళ్ళబోతున్నాం. నేను తెడ్డు లాగుతున్నాను, మా అన్నయ్య అయితే వల రెడీగా పెట్టుకుని విసిరేయడం కూడా జరిగింది. వల విసిరిన తర్వాత కూడా నేను మళ్ళీ చెప్పాను కదా ఆల్రెడీ, వల అయితే పైకి విసిరేయమని. వల వేసాడు కదా మా అన్నయ్య. వల వేసిన తర్వాత చూడండి, చూడండి చేపలు ఎలా ఎగురుతున్నాయి. అసలు అవన్నీ మోస్తారు అనమాట. మనం వేసిన వల వేరు, అక్కడ పడుతున్న చేపలు వేరు అనమాట. మన సైజు 4 ఏళ్ళు, అక్కడ మనం వేసింది 4 ఏళ్ళు వచ్చు, అక్కడ పడిందేమో చిన్న చిన్న చేపలు ఉన్నాయి. వాటిని మనం పెద్దగా పట్టించుకోం కాబట్టి పక్క నుంచి ఎగిరిపోతూ ఉంటాయి. ఓకేనా ఫ్రెండ్స్, మనం అలా వాళ్ళు లాగుతుంటే నేను తడ్డి చాలా గట్టిగా లాగు, లేకపోతే చేప ఉంది వెళ్ళిపోతుందని చెప్తున్నాడు. చేప ఉందంట తను చెప్తుంటే నేనేంటంటే లాగుతాను, చాలా గట్టిగా లాగాను, చాలా గట్టిగా లాగుతున్నాడు తను కూడా. ఎందుకంటే తగులు పడితే ఆ రెండు చేపలు ఎన్నో ఉన్నాయంట అంటున్నాడు, ఒకటి రెండు లాగుతున్నాయి, రెడీగా ఉండు, అవి మళ్ళీ ఎటన్నా పోతే బాధ, చాలా గట్టిగా లాగు లేకపోతుంది అన్నాడు. నేనైతే చాలా గట్టిగా లాగుతున్నాను తెడ్డు, చాలా గట్టిగా లాగుతూ చాలా చూసారా వాళ్ళంత గట్టిగా వస్తుందో అది. మరి లాగపోతే ఏంటంటే ఇరుక్కుపోతుంది అనమాట, ఉన్న చేపలు కూడా పోతాయి. వాళ్ళైతే ఉన్నాయి తమ్ముడు, చేప అయితే ఉంది అంటున్నారు. చూసారా మనకు ఒకటి కనిపించింది. ఆహా, ఒకటి కాదు రెండు ఉన్నాయి తమ్ముడు. వా అన్న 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 కేక్ అన్న, అసలు నువ్వు అసలు మామూలుగా రెండు చేపలు అంటే మాటలతో పని కాదు అసలు. అసలు ఇలాంటి టైంలో గేట్లు పడుతున్నప్పుడు రెండు చేపలు అంటే అసలు మా కర్రీకి చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. అసలు మామూలుగా అంటే మామూలుగా ఉండదు ఫ్రెండ్స్. చూసారా, వాళ్ళు వేయటం వల్ల మాకు రెండు చేపలు అదిగా వచ్చాయి. ఓకేనా,
చుట్టూరు నీళ్ళు మధ్యలో మేము మాత్రమే ఉన్నాం. చిన్న రాయి మీద వచ్చి కూర్చున్నాం. కూర్చొని అయితే వేస్తున్నాం. మళ్ళీ కూడా మనకి రెండు చేపలు పడే కదా, మీరు చూసారు కదా. దానికి చూసారా ఎంత పెద్ద పెద్ద అలలు వస్తున్నాయో. ఓకే, మరి మీరు అడగొచ్చు, మీరు ఎందుకు ఇసులు అయ్యట్లేదు, నాకు ఇసులు అయితే ఏంటో రాదు, మా అన్న సపోర్ట్ వచ్చాను.
మనం తడిచిపోతున్నాం ఆయన, అటు ఇటు చూస్తే తడిచిపోతున్నాం. మొత్తం పెద్ద పెద్ద అలలు వస్తున్నాయి. మైక్ ఉంటే క్లారిటీ వచ్చింది, మామూలు రాదు.
నెమ్మదిగా అవుతుంది.
అసలు అలా సరిగ్గా రావట్లేదు అసలు వాయిస్. పంట కొంత వచ్చేస్తుంది. మేము మళ్ళీ మళ్ళీ మనకు 5 ఓట్లు అయితే వేయడం జరిగింది. 5. హలో ఫ్రెండ్స్, నీళ్ళలో అయితే పడవలో పోతుంది, ఏం చేప పడట్లేదు. ఒడ్డు నుంచి కూడా వస్తాను, ట్రై చేస్తున్నాం. అది వచ్చేసి బొచ్చులో, ఇది వచ్చేసి చిన్న చేపల వల. ఇది అయితే మోస్ట్లు అవి పడుతూ ఉంటాయి. చూసారా, ఎంత ఒడిలో కూడా మా కష్టం తప్పట్లేదు మాకు అసలు.
ఎగరు ఒడిసి.
హలో ఫ్రెండ్స్, చూసుకోండి, విపరీతంగా పడి మనుషులు అయితే మాకు. చూసారా మొత్తం ఈ ఒడిలో మొత్తం పోతున్నాయి ఫ్రెండ్స్. ఏం ఫ్రెండ్స్ ఇది అసలు?
పోయేదన్నీ.
డెబ్బై పోయి అసలు.
వాళ్ళు తేలిపోయింది.
మూడు చేపలు మాత్రమే వచ్చాయి.
ఇదిగో, ఇదిగో. అక్కడికి వెళ్ళి దులుపుకో, చూపించుకో, ఇదిగో. ఆహా, అవతలికి వెళ్ళు.
పుట్లో తిరుగు, ఎదురు తిరుగు పోవురా.
చూసారా, మూడు చేపలు ఏదో పడి, మూడు.
దగ్గరికి తీయు. తగడు.
జారిపోయింది, జారిపోయింది.
మరి జారిపోదా?
మనకైతే ఫ్రెండ్స్, కానీ చేప మనకైతే పెద్ద పెద్ద చేప వస్తుంది. మనకైతే చిన్న చేప కోసం వచ్చే ఇప్పుడు.
ఎలా తిరుగుతున్నారా? పొలెట్టుకులా దొరపాలి.
చాలా రా, ఇంకెలా అయితే అయింది. వీటిని నాగేంద్ర మూసులు అంటారు వీటిని. ఓన్లీ మీకోసమే ఈ వల వేయడం జరిగింది, మీకు చేపలు చూపించడం కోసమే. వస్తాయి రా మరి బయట చేపలు.
వస్తా ఎలా కూడా.
ఇది కూడా అదే చేప.
ఎక్కడ
అదే కిందనే. హలో, ఏటుగా ఉన్నావు? టిఫిన్ చేసాం మీ అదే మీ దుర్గారాణి టిఫిన్ తెచ్చాడు, టిఫిన్ చేసాం. ఓకే.
చూసారు కదా, మనకైతే 3 చేపలు అయితే పడ్డాయి. ఇది ఓన్లీ మీకోసం, మీకు చూపించిన కోసం, కర్రీ కోసం వేసాను దీన్ని. చూసారు కదా, మనకి పెద్ద చేప కూడా పడ్డాయి, 2 చేపలు అయితే మీకోసమే. వీటిని రోజు కైమా చేస్తాం, ముక్క చేస్తాం. అవి మనమైతే ఇప్పుడు నాగార్జునసాగర్ డ్యాం దగ్గర అయితే ఉన్నాం. వాటిని అయితే గేట్స్ అంటారు, వీటిని అయితే ఫ్లోరా బీచ్ అంటారు. ఇప్పుడు మనమైతే ఈ కనిపిస్తున్న ఒడి ఉంది కదా, ఈ ఒడిని అయితే మనం దాటుకొని కనిపిస్తున్న రాయి దగ్గర
బాగా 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 అయితే మంచోడు. ఏమైనా పడితే పడితే నాకు ఎవరు పడిపోతుందా?
అదేనా
ఇలా పట్టు.
అటు అటు ఇంకా ఇటు ఇటు ఇటు.
ఫ్రెండ్స్, మనకైతే ఇంకో బొచ్చి పిల్ల ఒకటి పడింది. ఒక 2 కేజీలు ఉండే అవకాశం ఉంది.
అలా దాటి కింద ఎట్రా? ఏయ్ వీడు అలా ఎత్తుకో.
దాదాపు 2 కేజీలు ఉంటుంది. వన్ సెకండ్ 2 రవ్వలు తర్వాత ఇప్పుడే పడింది. 3 గంటల శ్రమించిన తర్వాత ఒక్క బొచ్చి పిల్ల పడింది. మళ్ళీ కేవలం 3 చేపలు మాత్రమే పడ్డాయి. దీన్నే బొచ్చి పిల్ల అంటారు, దీన్ని రాగండి అంటారు. ఇందాక చూపించాను కదా 2 చేపలు, వాటిని రాగండి అంటారు.
అందించి అందుకు
మీకు ఎవరికైనా సరే చేపలు కావాలి అనుకుంటే ఎమ్మటే మెసేజ్ చేయండి. ఫ్రెష్ చేప బాక్స్లో ప్యాకింగ్ చేసి అడ్రస్ పెట్టి పంపించే అవకాశం కూడా ఉంది. ఫ్రెష్ ఇప్పుడే ఇస్రోలు వేసి వెంటనే పెట్టేస్తాం. ఓకేనా? హలో ఫ్రెండ్స్, మేము ఇప్పుడు ఇస్రోలు వేస్తూనే ఉన్నాం. ఆల్రెడీ మేము ఉండి ఇక్కడ ఉండగానే ఇప్పుడు దాకా 2 గేట్లు పారుతాయి. ఇప్పటికిప్పుడు ఇంకో గేటు కూడా వదిలేశాడు. మీరు ఎలా చూస్తూనే ఉండండి, ఇంకో గేటు కూడా, 4వ గేటు కూడా వదిలే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. 4వ గేటు కూడా ఖచ్చితంగా వదిలేశాడు. మీరు
నేను మీకైతే ఎప్పుడే చెప్పడం జరిగింది, 3 గేట్లు పడుతున్నాయి, ఇంతలోనే 4వ గేటు కూడా వదిలేసి. నేను చెప్తూనే ఉన్నా ఇంతకు ముందు 3 గేట్లు పడుతున్నాయి, మేము అక్కడ ఉండగానే 3 గేట్లు ఇప్పేశాడు. ఇప్పుడు 4వ గేటు కూడా వదలడం జరిగింది. లైవ్ ఒకటే లేదు కానీ మీకు వదిలేటప్పుడు చూపించలేదు. చుట్టూరు నీళ్లు, మధ్యలో మేము మాత్రమే ఉన్నాం.
3 గంటల మా కష్టానికి ఫలితం 2 రాగండులు, ఒక బొచ్చి పిల్ల. వీటినైతే నాగేంద్ర మోసులు, లేదా జిలేబీలు, కాంప్లెక్స్.
అవన్నీ వచ్చి అందులో వచ్చి.
ఇక బతుకా నచ్చడానికి లైవ్ చెప్పాగా ఒక్క మెసేజ్ చేయండి, పంపించేస్తాను ఎంత ద్వారా అయినా సరే. ఓకేనా? సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో చేయండి. Thank you friends, bye. Okay.